జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
చెప్పినాం ప్రభుత్వ అధికారులు అంటే 25 క్యూబిక్ మీటర్లు. కానీ వాస్తవంగా ఒక ఇల్లు పూర్తి కావాలనంటే 10 నుంచి 25 ట్రాక్టర్లు మినిమం ఇసుక పడుతుంది. మరి నువ్వు 20 ట్రాక్టర్ 25 ట్రాక్టర్లు ఇసుక పట్టేది ఉంటే నువ్వు ఇచ్చే 5 లక్షల నుంచి 1,00,000 రూపాయలు ఇసుకకే వెచ్చించాల్సి వస్తుంది. ఇసుకకే 1,00,000 రూపాయలు వెచ్చించే పరిస్థితి ఇలా లబ్ధిదారులకు, ఇలా పేదోళ్లకు ఇలా నెలకొని ఉన్నది. మరి ఇలా తెల్లారితే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇసుక పేరిట ప్రతిరోజు ఆరోపణలు చేసిన, ఇప్పుడు ఈ సొల్లు కబుర్లు చెప్పిన కాంగ్రెస్ నాయకుడు రోజు ఇసుక మీదనే మీటింగ్ పెట్టి ఇక్కడ సప్పటి మాటలు పెట్టి సప్పటి మాటలు చెప్పి అదేంది అబద్ధాలు చెప్పి అడ్డగోలు ఆరోపణలు చేసిన మరి కాంగ్రెస్ నాయకులు ఇలా మీరు ఇందిరమ్మ పేరిట నిర్మించే లబ్ధిదారులకు మరి ఇసుక పేరు మీద మీరు టోకరా చేసే పరిస్థితి ఉంది. ఇలా ఇసుక పేరు మీద వాళ్ళని నష్టం చేసే పరిస్థితి ఉన్నది. బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇసుక మీరెవరు తయారు చేస్తలేరు. ఇసుక ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పొలంలోకి వెళ్ళి కొట్టుకొత్తలేదు, ఆయన ఇంటికి వెళ్ళి వస్తలేదు. ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో ఎత్తు ప్రాంతాల నుంచి మట్టి కొట్టుకొచ్చి అది ఫిల్టర్ అయ్యి ఇసుకగా మారి రేవులలో, ఇలా నదులలో, అట్లాగే ఇలా వాగులలో, వంకలలో ఇసుక నిల్వలు మేటలు వేసి ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఇండ్లు నిర్మించుకునే వాళ్ళకు కావచ్చు, ఇతరత్ర ఇందిరమ్మ ఇండ్లే కాదు, ఇలా ఇతరత్ర ప్రైవేట్ వ్యక్తులు కూడా అనేక నిర్మాణ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇసుక అవసరమే. మీరు ఇందిరమ్మ ఇళ్లకు ఫ్రీ, మిగతా వాటికన్నా కానీ ట్రాక్టర్ వాళ్ళను ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇండ్లు నిర్మాణం చేసుకునే వాళ్ళను ఇబ్బంది పెడతా ఉన్నారు. అట్లాగే ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు చేసే వాళ్ళకు కూడా ఇలా ఇసుక దొరకని పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో నెలకొని ఉన్నది. మరి బాగా బాగా ప్రగల్భాలు చెప్పిన ఇలా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావచ్చు, ఇంకో నేతలు కావచ్చు, మరి ఏడ ఉన్నారో తెలియదు. ఇలా ప్రజలకు అయ్యే ఇబ్బందిని మరి కళ్ళుండి చూస్తలేరా, మరి మెదడుండి ఆలోచన చేస్తలేరా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వెంటనే అన్ని రకాల నిర్మాణదారులకు, ఇలా ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు చేసే నిర్మాణదారులకు కావచ్చు, ప్రైవేటు బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళకు కావచ్చు, ఇందిరమ్మ గృహ లబ్ధిదారులకు కావచ్చు, అందుబాటులో సౌకర్యవంతంగా ఉండే ధరలో ఇసుకను సప్లై చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు పేదవాళ్ళు ఒక్క రూపాయి కూడా వాళ్ళ జేబు నుంచి పెట్టకుండా అన్ని రకాల నిర్మాణ ఖర్చులు పెట్టి 2 పడక గదులు సౌకర్యవంతంగా నిర్మించి ఇలా పేదవాళ్ళకి ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఇలా పేదవారికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన ఘనత కేసీఆర్ ప్రభుత్వాన్ని అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇలా కేటీ రామారావు గారి నాయకత్వంలో ఇంతకుముందే చెప్పిన దాదాపు ఇలా నియోజకవర్గంలో 8 నుంచి 10,000 ఇండ్లు నిర్మించి దాదాపు ఇచ్చినాం. ఒక్క లబ్ధిదారు నుంచి కూడా ఒక రూపాయి నిర్మాణానికి వ్యయం లేకుండా ఇవాళ ఇచ్చినాం. ఆనాడు మేము 5 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్కు ధర ఆనాడు ఇంజనీరింగ్ అధికారులు కావచ్చు, లేకపోతే సాంకేతిక నిపుణులు కావచ్చు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించాలంటే 5 లక్షలు అయితే అని 2014-15లో చెప్తే, ఇలా అదే 2 లక్షల మన అదే 10 ఏళ్ల తర్వాత 11 ఏళ్ల తర్వాత ఇలా 2 పడక గదుల ఇంటికి అదే 5 లక్షల రూపాయలను నువ్వు మంజూరు చేస్తున్నావు. నీది ఏం తెలివి అంటావు రేవంత్ రెడ్డి? మరి ఆనాటి 10 ఏళ్ల కింది ధరలే ఇలా ఉన్నాయా? మరి 10 ఏళ్ల కింద సిమెంట్ బస్తా ఎంత ఉంది? 10 ఏళ్ల కింద ఇలా స్టీల్ ఎంత ఉంది? 10 ఏళ్ల కింద ఇలా కంకర కావచ్చు, ఇలా ఇతర సామాగ్రి ఇసుక కానీ ఏ ధరలో ఉన్నాయని చెప్పేసి నేను తెలుసుకోమని చెప్తా ఉన్నా. కనీస పరిజ్ఞానం లేని కాంగ్రెస్ నాయకులు అందరి ఇళ్ల పొంట బ్రోకర్ల లెక్క తిరుక్కుంటా ఇగో ఇసుక పోపిస్తాం అని 500, ఇగో ఇసుక పోపడికప్పుడు అందివ్వకుండా, వాళ్లకు అందుబాటులో ఉంచకుండా ఎలా ఆనాడు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలోని పెద్దలు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్ పెద్ద పెద్దగా నరికిండ్రు. ఏందనంటే ప్రతి వాగు నుంచి, ప్రతి నది నుంచి ఆ గ్రామంలోనే ఎంతమంది లబ్ధిదారులకైతే ఇండ్ల నిర్మాణం చేసుకుంటారో అక్కడ ఒక స్టాక్ పాయింట్ పెడతాం. ప్రతి మండల కేంద్రంలో ఇసుకది ఎంతమంది అయితే ఉన్నారో అందుబాటులో తహసీల్దార్కి అందుబాటులో ఒక స్టాక్ పాయింట్ పెడతాం అని చెప్పేసి ప్రగల్భాలు పలికిర్రు, నరికిర్రు. మరి గ్రామాల్లో ఇలా ఇసుక స్టాక్ పాయింట్లు కనిపిస్తలేవు, ఇలా మండల కేంద్రంలో స్టాక్ పాయింట్లు కనిపిస్తలేవు, మరి జిల్లా కేంద్రంలో స్టాక్ పాయింట్లు కనిపిస్తలేవు. స్టాక్ పాయింట్లు ఎక్కడున్నాయంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబులలో ఆ ఓచర్ల రూపంలో, కూపన్ల రూపంలో స్టాక్ పాయింట్లు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఇసుక ఇచ్చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకుడు చెప్పిండా సరే ఇల్లు కట్టుకో కట్టుకోకపో ఇసుక కూపన్ ఇచ్చేయి. కాంగ్రెస్ నాయకుడు చెప్పిండా ఆ అభివృద్ధి కార్యక్రమం చేయని చేయకమని ఇసుక కూపన్ ఇచ్చేసి. మరి ఎలా ఈ ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు, ప్రభుత్వ అధికారులు ఎందుకు? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాగో ఆల్రెడీ ఈ నియోజకవర్గంలో అసలు మళ్ళీ నేను ఆయన పేరు చేయదలుచుకోలేదు, అనేక సార్లు ఓడిపోయిన నాయకుడు, ప్రజల చేత చీత్కరింపబడి చీకొట్టిన నాయకుడు ఇలా స్టేజీల మీద ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్లు ఇస్తూ ఉన్నాడు. ఇలా స్టేజీల మీద ఇంకా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ఇస్తూ ఉన్నాడు. సిగ్గుచేటు నన్ను అడిగితే వార్డు మెంబర్ కూడా ఓడిపోయినాక వార్డు మెంబర్ కూడా కనీసం వార్డు మెంబర్ కూడా చిన్న వార్డు మెంబర్ కూడా ఒకసారి ఓడిపోతే నేను మళ్ళీ ప్రజల మద్దతు పొంది, నేను మళ్ళీ ప్రజల ఆశీస్సులు తీసుకొని, నేను ప్రజల ఆశీస్సులతోటి మద్దతుతోటి గెలిచి మళ్ళీ ప్రజల ముందుకు వస్తా అని చెప్పేసి పోతాడు. కానీ ఈ ఓడిపోయిన నాయకునిలాగా పదే పదే అనేక సార్లు ఓడింపబడ్డా కానీ ఈ వేదికలెక్కి స్టేజీలెక్కి చేతులూపి మన అధికారిక కార్యక్రమంలో పాల్గొనే నాయకుడిని నేనైతే ఇదివరకు చూడలేదు. నేను 30 ఏళ్ళ రాజకీయ జీవితంలో చూడలేదు. అటువంటి జ్ఞానం లేని మనిషిని కూడా చూడ అనుకుంటున్నా. తస్మాత్ జాగ్రత్త అధికారులారా, తప్పకుండా రీలు గిర్రాన్ని తిరుగుతుంది, రీలు గిర్రాన్ని తిరుగుతుంది. ప్రజల మద్దతుతోటి, ప్రజల ఆశీస్సులతోటి తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతూ ఉంది. ఇప్పుడు మీరు ఏదైతే తప్పుడు పనులు చేస్తూ ఉన్నారో అధికారులు, ఇప్పుడు మీరు ఏదైతే తప్పుడు మాటలు విని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారో, ప్రజలను అయోమయానికి గురి చేస్తూ ఉన్నారో, తప్పుడు విధానాలను నడుస్తూ ఉన్నారో, వీటన్నిటికీ కూడా మూల్యం చెల్లించుకునే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఒక్కటే డిమాండ్, చివరగా ఇసుక అందరికీ అందుబాటులో, నిర్మాణదారులకు అందుబాటులో సౌకర్యవంతంగా ఉండేటట్టు రీచ్లు ఉండాలి, స్టాక్ పాయింట్లు ఉండాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇందిరమ్మ ఇళ్లను నిష్పాక్షికంగా, పారదర్శకంగా అర్హులైన వాళ్ళందరినీ అర్హుల కిందనే జమ చేయాలి. కానీ మూడు రంగుల జెండా కప్పుకుంటే, లేకపోతే మూడు రంగుల కండువా కప్పుకున్న వాళ్ళకే ఇస్తాం, మిగతా అర్హులైనప్పటికీ కూడా వారికి ఇల్లు లేని వాళ్ళు అయినప్పటికీ కూడా మేము పట్టించుకోమంటే బరాబర్ ఎన్నడో అన్నాడు ఈ ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళ మడలు వంచి కాంగ్రెస్ వాళ్ళ ఈపులు బలం కొట్టే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.